తెలంగాణలో మరోసారి కాళేశ్వరం కాక పెరిగింది. ప్రభుత్వం కాళేశ్వరం కమిషన్ రిపోర్టును అసెంబ్లీలో పెట్టడానికి సిద్ధమవగా బీఆర్ఎస్ దీనిపై భవిష్యత్ వ్యూహాలు రచిస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇవాళ తెలంగాణ భవన్ వేదికగా కాళేశ్వరంపై Harish Rao పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంపై బ్రీఫింగ్ ఇవ్వనున్నారు. ప్రాజెక్టుకు సంబంధించి జస్టిస్ పీసీ ఘోష్ ఇచ్చిన నివేదికపై మంత్రివర్గంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రభుత్వం నియమించిన అధ్యయన కమిటీ 650 పేజీల కాళేశ్వరం నివేదికను 60 పేజీల సారాంశంగా తయారు చేసింది. కేబినెట్కు సమర్పించిన ఈ సంక్షిప్త నివేదికలో 32 సార్లు కేసీఆర్, 19 సార్లు Harish Rao, 5 సార్లు ఈటెల రాజేందర్ ప్రస్తావన వచ్చినట్లు తెలుస్తోంది. ప్రభుత్వ వాదనను తిప్పికొట్టేందుకు బీఆర్ఎస్ హరీష్తో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని నిర్ణయించింది.